సత్యవతి, రవాణాలో అదే పచ్చిమిరకాయలు అమ్ముతున్నారు. నేను మొన్న తెచ్చాను కదా ప పనిలో నుంచి, నిన్న తెచ్చాను కదా కసినాను మిరగాయలు. అటు చేతకే ఒక అర కేజీ మిరగాయలు కొన్నా, చల్ల మిరగాయలు అడిగి కానీ
చేయాలి
తేనా పడతావు రేపు పొద్దున?
పడతాయి. సాయంత్రం పాలు కూడా తేవాలి.
తెస్తాను మరి, పిల్లలకి పెరుగు కూడా పెడితే కానీ. ఇదిగో మాసం తెచ్చాను వంద రూపాయలది. ఆడేడు ఆదిత్య ఏడు, ఆడు దగ్గు వచ్చేస్తుంది అన్నాడు, కేకులు తెచ్చాను. ఆదిత్య,
లోపలంటే ఇద్దరు
అదేలే ఆదిత్య, ఇదిగో దా రే, ఇగో కేకులు కదా అక్కేదే. అరకు తెచ్చాను, కేకులు తెచ్చాను, అక్కేదిరా. కేక అక్కని కూడా కేక కేకే యాస్మినే ఏదిరా కేక యాస్మినే ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా? దా కేకులే కదా. ఒరే బేగరా, చీకటాడుతుంది మళ్ళీ వెళ్ళి ఆ పచ్చిమిరకాయలు తేవాలి. ఇదిగో
నేను అడిగేసుకున్నా అరకు
అరకు అరకు నేను వచ్చాక వేస్తానా?
కేకులు తింటున్నాను.
ఇదిగో ఇద్దరు దెబ్బలాడుకోకుండా సమానంగా తీసుకుని తినండి, అర్థమైందా?
అరకాయ దగ్గరికి రా, దగ్గర ఇద్దరికి
దగ్గరే దగ్గరే తమ్ముడికి తలగది. రే మొత్తం అన్నీ ఒకేసారి కాదు, చెరుకోటి తీసుకుని కథ దాచేసుకోండి.
స్నాక్స్కి రేపు పొద్దున్న నాన్న రెండు తీసుకున్నాను.
స్నాక్స్ బోలా. నువ్వు కూడా రెండు తీసుకైతే, నువ్వు కూడా రెండు తీసుకుని కథ అందులో పెట్టే. ఓయ్ మాసం అక్కడ పెట్టాను, లోనెట్టేనా? లోన దాన్ని తగిలిచ్చి వెళ్ళి మిరగాయలు తెస్తానే. ఎరా మళ్ళీ ఇది ఇక్కడ బాడేసారు ఇది.
వదినారా బారుగా ఉన్నాయి వదినా.
మొత్తం ఏరేసాడయ్యా.
అది సల్ల మిరగలు అడద్దు అంటుంది అంతే, ఏం కాదు.
సన్నకాయలన్నీ ఏరేసి వాటిలోకి వాటిలోకి ఇచ్చేస్తున్నాడు.
ఇది కార్లో వేసి వదిన ఒక అర కేజీ అయ్యా. గ్యాస్ బండ అనుకున్నట్టుగానే రాత్రి అయిపోయింది. ఆ బండ ఇచ్చేయాలి, ఖాళీ బండ. పొద్దున్న పనిలోకి వెళ్తుందా, రాత్రి పదింటికి అయిపోయింది. పొద్దున్న పనిలోకి వెళ్ళేటప్పుడు హడావిడిగా కొత్త బండ తెచ్చి ఈ బండలు కట్టాను. కాసేపు నాకు ఇచ్చేయాలి.
ఇచ్చే.
రే ఏం చేస్తున్నారా?
కేక్ ఏది?
కేక్ ఇది ఎక్కడ పెట్టాను, అది యాపిల్ తీసుకెళ్ళి ఉంది. పీట తెచ్చుకోండి, పీట తెచ్చుకోండి, అక్కడ ఉంది పీట. లోన ఉంది, లోన లోన. అది అది కాదు, అది అందదు అది. అమ్మోయ్, ఇగో లీటర్ పాలు, ఇదిగో పెరుగు. పెరుగు ఎందులో నన్ను పోసేది
పోతున్నాడు మరి.
అయిపోయినా మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు.
కూర పొయ్యి పెట్టుకుంటామే.
అన్నం ఉడికిపోయిందా అన్నాడు.
ఉడకలే.
అన్నం పక్కన అయితే ఉడకపోతే నేను ఉడికిపోద్ది అనుకున్నాను. నేను పాలకెళ్ళి వచ్చేలోపు ఉడికిపోద్ది అనుకుని ఇక్కడ పెట్టించాను.
రే కుదురు ఆయ్ దా మంట తగ్గించి చెప్తాను. మంట తగ్గించేసారి పెరుగు వేసేటప్పటికి ఈ పెరుగు అందులో పోసి, ఇదిగో ఇది తీసుకిట్రా సత్యవతి, మర్చిపోయినట్రా.
ఏంటి
ఇది ఇది తీసుకో. కాసిన నీళ్ళు పోసి లొడిపి ఈ పెరుగు అందులో పోసి
యా బాక్స్లో వదినగా.
బాక్స్లో పెట్టు. ఇది ఇదేంటి సగం ఇంటికాడ పెరుగు, అది కొట్లు కాడదు కాదు, ఇంటికాడ స్వయంగా తోడు అంటుకున్న పెరుగు పెరుగు కొనుక్కొచ్చింది.
మంచి పని చేసావు.
తోడంటే కథ పద మనం తినొచ్చు. దాని మీద ఏదైనా మూత, ఆ మూత ఎడంగా పెట్టు, గోడ పక్కన పెట్టు, కన్నేస్తా. ఇందా ఇప్పుడు ఇప్పుడు మంట ఎక్కువ పెట్టు, నేను పెడతాను. వెళ్ళి కాగిపోయినట్టు ఉందిరా. ఒరే ఏం చేయకు, పేస్ట్ అక్కడ ఇటే ఇట్రా ఆదిత్య, కడుగు అల్లం కడుగు
ఏంటన్నా?
ఇట్రా. ఏమే అలా మిస్ నైట్ స్నానం చేసిన తర్వాత పళ్ళు మళ్ళీ తోమన్నారంట, క్రిములు వచ్చేస్తాయని మళ్ళీ తోమన్నారంట. అందుకు ఇప్పుడు స్నానం చేసి అయ్యగారు మళ్ళీ తోమేస్తున్నాడు.
తో తోముకో.
తోముకో.
అన్నం ఉడికిపోతున్నట్టుంది.
ఇంకో మంట తగలాల.
అన్నం చూడు, అన్నం చూడు పడిపోతుంది. పొంగు బాగా వచ్చేస్తుంది అన్నం. కారం ఇప్పుడు కదా,
ఇప్పుడు కాదు,
ఆ గట్టి పెట్టుకుంటాక ఏదైనా కంచం తీసుకో.
ఉంద కొంచెం
అది
వంచేసుకొచ్చాను, ఉడికిపోయింది.
ఉడికిపోయిందా? రేపు పొద్దున్న నేను పనుల నుంచి వచ్చేపాటికి తోడంటే వద్దంటావా? తోడుకుంటుందంటావా?
తెల్లారేటప్పటికి తోడుకుంటుంది.
బాగా తోడుకోవాలి మరి, మనం చల్లమిరగాయలు వేస్తాం కదా.
మరి అందులో నీళ్ళు వేద్దాం మనం.
వేస్తాంలే.
మరి
ఎన్నో పోయి నీళ్ళు
చిన్న పోయకూడదు.
దాకా చాలలేదు అనుకుంటా.
ఏంటి సార్లే